హాయ్, హలో, నమస్తే. నా పేరు కరుణాకర్, పద్మావతి ట్రేడర్స్. సో ఈ రోజు వచ్చేసి నేను మన స్వీట్ కార్న్కే నేను ఆ గ్రాన్యువల్స్ వేయబోతున్నాను. మరి ఏ గ్రాన్యువల్స్ వేస్తున్నా, ఏం కథ అనేటువంటి విషయాలు కూడా మీకు కంపల్సరీ తెలియజేస్తా. అయితే ఇది ఈ స్వీట్ కార్న్కి వచ్చేసి నేను చిన్నగా ఉన్నప్పుడు ఒక్కటేసారి నేను స్ప్రే చేసిన. అది మన దేవత అగ్రో ఫార్మ్స్ వారి సాక్ అనేటువంటి పురుగు మందు నేను స్ప్రే చేసిన ఒక్కటేసారి. అంటే జానెడు ఉన్నప్పుడు నేను ఒక్కసారి స్ప్రే చేసిన. ఇప్పటి వరకు అయితే పురుగు రాలే. ఇప్పుడు చూస్తే పురుగు వచ్చింది. ఒకసారి ముందుకు రా. పురుగు అయితే ఒక టూ త్రీ డేస్ నుంచి అయితే ఘోరంగా వస్తుంది. మొత్తం లోపల ఉంది పురుగు. ఇగో ఇదంతా ఇదంతా అట్లే డ్యామేజ్ అయింది. సో ఇది అయితే ఈ రోజు నేను ఇదివరకు కూడా చాలా రకాల చాలా మందికి అయితే నేను దారా క్రాప్ కేర్ నుంచి దారా గ్రాన్ ఇన్విటో గ్రాన్యువల్స్ ఇచ్చిన. ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ పనిచేసినాయి. మళ్ళీ అదే క్రమంలో నేను మరో కంపెనీ ముందుకు తీసుకొచ్చిన. అంటే ఏంటంటే అంటే ఇదివరకే ఉంది, మార్కెట్లో ఉంది అది. కాకపోతే నేను దాని గురించి చెప్దాం అనుకున్నా. ఇదివరకు ఒక ఫార్మర్స్ కూడా నేను చాలా మందికి ఇచ్చిన. ఆ తర్వాత నేను చేస్తున్నా, నేనేసే గుళికలు కూడా ఏమోసారి చూద్దాం. మన అన్నదాత వారి ఛాలెంజర్స్ ఉల్టా ప్యాకెట్ ఇంపిన, లీక్ అయింది కాబట్టి కిందికి ఉల్టా ఇంపిన. ఇది అన్నదాత వారి ఛాలెంజర్ ప్యాకెట్. ఇది నేను గ్రాన్యువల్స్ వేస్తున్నా దీనికి. సో దీని గుణం ఏంటంటే పురుగు అనేది కంప్లీట్గా చంపేస్తుంది. అదేవిధంగా చేను అదేవిధంగా చేను కూడా గ్రోత్ వస్తుంది. ఒక నేను డబ్బాలు కూడా పోసుకోవడం జరిగింది. సో మళ్ళీ కంప్లీట్గా లాస్ట్ వరకు కూడా ఇది ఎన్ని రోజులు డ్యూరేషన్ పనిచేసింది, ఒకవేళ కంకికి వచ్చిందా రాలేదా అనేటువంటి విషయాలు కూడా కంపల్సరీ తెలియజేస్తాను. ఆ, మంచి మంచి రిజల్ట్ ఉన్న గ్రాన్యువల్స్ అనేది చెప్పుకోవచ్చు. ఇదివరకు కూడా మీరు చాలా వీడియోస్ చూసినట్టుగానే ఇది కూడా చూడండి. ఆ, మీకు చాలా పనికొస్తుంది, రైతుల పనికొస్తుంది ఈ గ్రాన్యువల్స్. అలాగే వరిలో కూడా చల్లితే ఏమైందంటే మొత్తం పురుగు కంప్లీట్గా చచ్చిపోయింది, చేను కూడా అధికంగా గ్రోత్ వచ్చింది. సో అదే క్రమంలో నేను మన ఇది లేఖన వారి మాధురి స్వీట్ కార్న్ ఇది నేను దీనికి ఈరోజు గుళికలు అయితే వేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా మీ సమస్య మీది, పరిష్కారం మాది. పైన డిస్క్రిప్షన్లో కనిపించే నెంబర్కి కంపల్సరీ కాల్ చేయండి. మీ చేను దగ్గరికి వస్తా, విజిట్ చేస్తా. ఆ తర్వాత నేను మందులు కానీ గ్రాన్యువల్స్ కానీ ఏవైనా ఇచ్చే ప్రయత్నం చేస్తా. Thank you so much.